అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. మత్తయి వ్రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో శరీరధారిగా సంచరించినప్పుడు ఆయనే స్వయంగా తన శిష్యులతో పలికిన మాటలుగా ఈ మాటలు మనం గమనిస్తూ ఉంటాం. అడగండి మీకు దొరుకుతుంది, ఇస్తాను. వెతకండి మీకు దొరుకుతుంది, తట్టండి మీకు తీయబడుతుంది. ఏది అడగాలి, ఎలా అడగాలి, ఎలా వెతకాలి, ఎప్పుడు వెతకాలి, ఏమి తెరవబడాలి అనే విషయాన్ని మనము ఈ యొక్క సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 7వ వచనాన్ని గమనించినట్లయితే, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి. అడగండి మీకు ఇస్తానంటున్నాడు. ఎప్పుడు, ఎలా? నాయందు మీరును మీ యందు నా మాటలను. దేవునిలో మనం మమేకమై ఉండాలి. దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. మనము దేవునిలో ఉండాలి. ఆయన వాక్యాన్ని నమ్మాలి. ఆయన నమ్మదగిన దేవుడని నీవు విశ్వసించాలి. నీవు అడిగింది తప్పకుండా నీకు దేవుడు దయచేస్తాడని నమ్మకం నీవులో ఉండాలి. నీవు అడగడానికి ధైర్యం నీకు కలగాలి. అడిగే అర్హత నీకు ఉండాలి. అప్పుడు నీకేది ఇష్టమో అడుగు, అది నీకు ఇస్తాను. నీకేది కావాలంటే దాన్ని దయచేస్తానని యేసు ప్రభుల వారు వాగ్దానం చేస్తున్నట్లుగా ఈ మాటలో మనం చూస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడు వెతకాలి మనం, ఎప్పుడు వెతకాలి? మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని గమనించినట్లయితే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. వెదుకుడి మీకు దొరుకును. ఎప్పుడు వెతకాలి, ఎలా వెతకాలి, మొదటగా ఏది వెతకాలి? నువ్వు ఏది వెతుకుతున్నావు? వెతకకూడనిది వెతుకుతూ నాకు దొరకట్లేదని ఒకవేళ భ్రమపడుతున్నావేమో. నీకు కావలసింది నీవు పొందుకోవాలంటే, నీకు కావలసింది నీకు ఎదురవ్వాలంటే, నీకు దొరకాలంటే మొదటగా యేసు ప్రభు యొక్క రాజ్యాన్ని నువ్వు వెతకాలి. ఆయన నీతిని వెతకాలి. ఇవి వదిలిపెట్టి మానవుడు లోకాన్ని వెతుకుతూ ఉంటాడు. లోకంలో ఏదో సంపాదించాలని, ఏదో గ్రహించాలని, ఏదో పొందుకోవాలని వెంపర్లాడుతూ ఉంటాడు. ఏది పొందుకోలేడు. కాబట్టి నీవు మొదట యేసు ప్రభు యొక్క రాజ్యాన్ని వెతుకు.
ఆయన రాజ్యానికి వారసుడిగా నువ్వు తీర్చబడు. నీకు అవన్నీ దొరుకుతాయి. నువ్వేదైతే కావాలనుకుంటున్నావో, నువ్వేదైతే ఆశిస్తున్నావో, నువ్వేదైతే కోరుకుంటున్నావో, నువ్వేదైతే ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే యేసయ్యను అడుగుతున్నావో అవన్నీ నీకు దొరుకుతాయి. నీవు దేవుని రాజ్యంలో లేకుండా, నీవు దేవుని నీతిలో లేకుండా ఒకవేళ యేసయ్యను అడిగినా నువ్వు పొందుకోలేవేమో, ఒకవేళ యేసయ్యను అడిగినా అది నీకు దొరకదేమో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. అదేవిధంగా ఏమి తెరవబడాలి, నువ్వేం తెరవాలని నువ్వు కోరుకుంటున్నావు, నీ జీవితంలో ఏది మూసుకుని పోయింది, ఏది అసలైనది, ఏది నీకు కావలసింది, ఏది తెరవబడితే నీవు పరిపూర్ణమైన విశ్వాసిగా మార్చబడతావు, దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు మార్చబడతావు. కీర్తనాకారుడు రచించిన 119వ కీర్తన 18వ వచనాన్ని గమనించినట్లయితే, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరవము. ఆశ్చర్యకరమైన సంఘటనలు, నీకు కావలసిన నిధి, నీకు కావలసిన ఆశీర్వాదాలు, నువ్వు ఏది కోరుకుంటున్నావో, నువ్వు ఏది అడుగుతున్నావో దాన్ని పొందుకునే విధానము దేవుని యొక్క వాక్యములో భద్రపరచబడింది, దేవుని యొక్క వాక్యములో పొందుపరచబడింది, దేవుని యొక్క ధర్మశాస్త్రంలో నీ కొరకు అది నిక్షిప్తమైనది. అది నీవు తెలుసుకోవాలంటే, అది నీవు చూడాలంటే నీ ఆత్మీయ కన్నులు తెరవబడాలి. బాహ్య నేత్రాలతో నువ్వు చూస్తున్నావు, ఈ లోకం కనబడుతుంది. అవ్వ చూసింది బాహ్య నేత్రాలతో, రమ్యమైన పండు కనబడ్డది, తిన్నది, పాపంలో పడ్డది. బాహ్య నేత్రాలతో చూసేది ఏది నిన్ను దేవుని రాజ్యంలోనికి నడిపించదు, నీకు పరిపూర్ణమైన నెమ్మది దయచేయదు, శాంతిని సమాధానాన్ని ఇవ్వదు. నీ మనోనేత్రాలు తెరవబడినప్పుడు మాత్రమే నీవు పరిపూర్ణత పొందుకోగలనే సత్యము ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. అందుకనే భక్తుడు, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువు. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు ఈ ఉదయకాలము మరి వాగ్దానం చేస్తున్నాడు, అడగండి, వెతకండి, ఇదిగో తట్టండి, మీకు దొరుకుతుంది. ఎలా అడగాలో, ఎలా వెతకాలో, ఏది తెరవబడాలో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయును గాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, ఓ గొప్ప వాగ్దానాన్ని నీవు నీ బిడ్డలకు దయచేసావు ప్రభువా. అడగండి ఇస్తానన్నావు, వెదకండి దొరుకుతుందన్నావు, తట్టండి తీయబడుతుందన్నావు. ఈరోజు మాతో మాట్లాడావు ప్రభా. ఏది అడగాలో, ఏది వెదకాలో, ఏది పొందుకో, ఏది తెరవబడాలో ప్రభా, అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేసి మీరే మహిమ పొందమని యేసు అతి శ్రేష్టమైన నామం పేట అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.